Right.
Hi, happy morning dear leaders. ఈరోజు వచ్చేసి మన సుజాత నగర్ మండలం, మన ఇది ఊరి పేరు ఏం ఊరు? కరివేరిగూడెం ఊర్లో ఉన్నాం. మన జవహర్లాల్ నెహ్రూ గారు సార్ ఉన్నారు అండ్ కిషన్ గారు ఉన్నారు. సారు మన విన్ఫినిత్ కిసాన్ గ్రో ప్రోడక్ట్ స్టార్టింగ్ నుంచి వాడారు. ఈ యొక్క రైతు యొక్క మాటలతో రిజల్ట్ అనేది విందాం. సార్, ఇది స్టార్టింగ్ నుంచి మీరు ప్రోడక్ట్ వాడారు కదా, ఎలా అనేది ఒకసారి స్టార్టింగ్ ఏం వాడారు, మళ్ళీ తర్వాత నెక్స్ట్ టైం ఏం వాడారు, ఒకసారి మీ యొక్క మాటలతో అనేది తెలియపరచండి సార్.
ఫస్ట్ సారి చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి.
గట్టిగా.
ఫస్ట్ సారి చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి.
ఓకే.
చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు హీల్డ్, గ్రానవల్స్, కిసాన్ 100, హ్యూమిక్, ఏది plant product,
plant guard.
Plant guard ఈ వాడేసరికి తోట కొంచెం ఫంగిసైడ్ మంచిగా వచ్చినాయి, తోట నీట్గా వచ్చింది. దాని తర్వాత గుబ్బ బాగా వస్తుందని చేసేసరికి ప్లాంట్ గార్డు, ప్లాంట్ ప్రొటెక్ట్ను కిసాన్ 100 కలిపి కొట్టిన యాడ గుబ్బ ఆడే ఆగిపోయింది. రిజల్ట్ కొంచెం చాలా వరకు రిజల్ట్ బాగా కానొచ్చింది మాకు. మళ్ళీ ఈసారి నుండి మాకు ఆ డబ్బు లేకపోయేసరికి ఈ తోట ఈ స్టేజ్కి రావడానికి కారణం కూడా ప్లాంట్ ప్రొడక్ట్ బాగా పనిచేసింది. ప్లాంట్ గార్డ్ కూడా బాగా పనిచేసింది. గుబ్బని ఆడ గుబ్బని ఆడే చెట్టుకు ఆఫ్ చేసింది, ఏరే చెట్టుకు రాకుండా ఆఫ్ చేసింది. ఇది మాకు చాలా హెల్ప్గా సహకరించింది. మళ్ళీ ఇంకోసారి కూడా గ్రానవల్స్ను వేయాలనుకుంటున్నాం మేము తోటకి. తోట ఇంకా నీట్గా రావాలని మాకు వెంకట్ సారు వచ్చి ఇంకా ఏమేమి మందులు కొట్టాలో వచ్చి చెప్పడానికి మా సార్ మా దగ్గరికి వచ్చారు.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు రైతు యొక్క మాటలతోనే చెప్పడం అనేది జరిగింది. ఒకసారి చూడండి, గుబ్బ చూపెట్టు, ఎక్కడ మొక్క అక్కడే ఆగడం అనేది జరిగింది. చూడండి, అసలు తోట కూడా అసలు ఎక్కడ సైడ్ బ్రాంచెస్ కూడా చూడండి, అసలు ఎంత మంచిగా ఉన్నాయో. సైడ్ బ్రాంచెస్ కూడా బాగా రావడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, రైతుకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా చోట్ల గుబ్బ రోగం అనేది వస్తుంది కనుక ఖచ్చితంగా మన వచ్చేసి Kisan plant protect, plant guard ఒకసారి అటు చూపెట్టండి సార్. కిసాన్ ప్లాంట్ గార్డ్ వీటిని ఇటు కూడా, ఇటు చూపెట్టండి సార్. ఈ వాడడం ద్వారా ఏంటంటే మనకి గుబ్బ రోగం అనేది స్టార్టింగ్ వచ్చింది. వచ్చేసరికి సార్ గుబ్బ రోగం వస్తుంది అనేసరికి Kisan plant protect, plant guard, Kisan 100 ఇవ్వడం అనేది జరిగింది. అవి ఇవ్వడం ద్వారాగా ఈరోజు రైతులు చుట్టుపక్కల వాళ్ళు కూడా కావాలి అని అనటం జరిగింది. ఆ రోజు ఈరోజు ప్రొడక్ట్ ఇవ్వడం కోసమే వచ్చాం. మన వచ్చేసి గుబ్బ రోగం వస్తే వచ్చిందైతే పోదు సార్, వేరే దానికైతే రాకుండా చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, విన్ఫినిత్ కిసాన్ గ్రో ప్రొడక్ట్స్ వాడండి, రైతుకు తక్కువ ఖర్చు ఎక్కువ దిగుబడి తీసుకోండి. Okay, thank you friends. Infinity of health and wealth. Cut చేసి.